నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో హాలా కువైట్ షాపింగ్ ఫెస్టివల్లో మనం చూసుకుంటే భారీ మొత్తంలో అయితే స్కామ్ జరిగిందనమాట. అలాగే కువైట్లోని ఒక ప్రవాస మహిళ, ఈజిప్టు మహిళ కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి తమ దేశానికి పారిపోతూ ఉంటే పోలీసులు పట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఆమెను పట్టుకున్న తర్వాత మరిన్ని నిజాలైతే బయటికి రావడం జరిగింది. అలాగే ఆమెతో పాటు ఆమె యొక్క భర్త మరియు మరొక వ్యక్తిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే ఈ యొక్క స్కామ్లో ప్రధాన నిందితురాలైన ఈజిప్టు మహిళ మరియు ఆమె యొక్క భర్త రెండు వేల ఇరవై మూడు నుంచి వివిధ రఫేల్స్ డ్రాలో మనం చూసుకుంటే ఏడు కార్లను గెలుచుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క కుంభకోణం వెనుక ఉన్న నెట్వర్క్ను అధికారులు అరెస్టు చేశారు. ప్రతి రిజిస్ట్రేషన్కు అమెరికన్ టూరిస్టర్ నుంచి మూడు దినార్ల విలువైన ఈ క్యాష్ వోచర్ లభిస్తూ ఉంది. ఆల్ నాజాద్ చారిటీ కమిటీ ఉద్యోగి అయిన గమాల్ సాద్ దియాబ్ మరియు ఆమె యొక్క భర్త ఆల్ బాబ్ మనం చూసుకుంటే కువైట్ ప్రెస్ కంపెనీ ఉద్యోగి అయిన మహ్మద్ అబ్దుల్ సలాం మహ్మద్ ఆల్ గరాబ్లీ ఆదివారం సాయంత్రం కువైట్ దేశం విడిచి పారిపోతూ ఉండగా వారిని కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మోసపూరిత కార్యకలాపాలు రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమయ్యాయి. అలాగే ఈ యొక్క నెట్వర్క్లో భారతీయులు, ఆసియన్లు, ఈజిప్టియన్లు, కువైటీలు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి ఏడు కార్లు వీళ్ళైతే రెండు వేల ఇరవై మూడు నుంచి ఆమె గెలుచుకోవడం జరిగింది. ఆమె గెలుచుకున్న తర్వాత ఆమె యొక్క భర్త పేరు మీద ఈ యొక్క కార్లు బదిలీ చేస్తూ ఉంటే, బదిలీ చేసిన తర్వాత డొమికన్కు సంబంధించిన ఒక వ్యక్తి మనం చూసుకుంటే వాళ్లకు ఆ యొక్క భార్యాభర్తలకైతే మూడు వందల నుంచి ఆరు వందల దినార్ల వరకు డబ్బులు ఇచ్చేవాడని చెప్పేసి, ఇలా మేము డబ్బులు తీసుకొని కార్లు వాళ్ళకు అప్పగిస్తే వాళ్ళు ఏం చేశారో మాకు తెలియదని చెప్పేసి, ప్రస్తుతం ఇందులో కువైటీలు ఉన్నారు, ఈజిప్టియన్లు ఉన్నారు, భారతీయులు ఉన్నారు, అలాగే ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కూడా ఉన్నారని చెప్పేసి ఈ యొక్క నెట్వర్క్ మొత్తాన్ని మేము అరెస్ట్ చేస్తామని చెప్పేసి పోలీసులు హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క అనుమానం మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు నుంచి ఒకే ఈజిప్టు మహిళ ఏడు కార్లు గెలుచుకునిందనమాట. ఆమె షాపింగ్ చేయలేదు, ఏం చేయలేదు, కానీ ఓచర్లు మాత్రం సంపాదించి ఆ యొక్క ఓచర్ల ద్వారా ఏడు కార్లు అయితే గెలుచుకోవడం జరిగింది. దీంతో అనుమానం వచ్చిన అధికారులు ఎవరైతే ఉన్నారో విచారణ చేపట్టగా వీళ్ళందరూ అయితే బయటపడుతూ ఉన్నారు. ఇంకా ఎక్కువ బహుమతులు మరియు ఇంకా ఎక్కువ మంది ఈ యొక్క స్కామ్లో ఉంటారని చెప్పేసి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.